చూడు బాబు దీన్ని చూస్తే నీకేం గుర్తు వస్తుంది కత్తి మ్యాయస్ మయస్ మరి దీన్ని చూస్తే ఓ మరి దీన్ని దీన్ని చూస్తే చాకు దీన్ని బాబు కత్తి దీన్ని నాన్న కత్తి దీన్ని కత్తి నేను చెప్పాను కదా డాక్టర్ వాడు సినిమా చూసిన దగ్గర నుంచి తయారైపోయాడు మీరు ఎలాగే మరి బొమ్మలు చూడండి చాలా బాగుంటాయి చూడు బాబు దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు అది తినాలంటే కత్తి కొయ్యాలి కదా మరి దీనికి కత్తికి అది ఆల్రెడీ కత్తి కోసింది ఐసి మరి దీనికి సుత్తికి సొట్టలు పడితే సుత్తు తీయాలి కదా సొట్టలు లేకపోతే పెట్టడానికి మరి దీనికి చాకుకి పులుసులు గోకడానికి గోకో మరి దీనికి కత్తికి సీల్ టైట్ గా బిగిసిపోతే కత్తి కొయ్యాలి కదా మరి దీనికి కత్తికి దానిలో రిబ్బన్ కనబడుతుందా మీకు కనిపిస్తుంది దానిలో రిబ్బన్ కొయ్యడానికి కత్తి ఉండాలి కదా మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి కత్తితో పొడిస్తే బాల్ లో గాలిపోద్ది కదా అసలు పొడవడం ఎందుకు కత్తి ఉంది కదా కత్తి ఉంటే పొడిస్తావా మరి ఓకే సరే ఇవన్నీ లైఫ్ లెస్ లింగ్ నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది కత్తి నర్సుకి కత్తికి సంబంధం ఏంటి నర్సు కత్తిలో ఉంది కదా నీ అమ్మాయి కత్తి